రెండో పాత్రలో పాలకడల మీద పడుకున్నటువంటి యోగనిద్రలో ఉన్నటువంటి శేషశాయి మీద పడుకున్నటువంటి పరమాత్మకి తమ నియమాలన్నీ చెప్పి నిర్విఘ్నంగా చేయమని ప్రార్థిస్తారు. మూడో పాత్రలో త్రివిక్రములైనటువంటి వామన్ని ప్రార్థించి దేశమంతా కూడా పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటారు. నాలుగో పాత్రలో మాకు స్నానానికి నీరు కావాలి కాబట్టి వర్షం కురిపించమని చెప్తుంటారు. ఐదో పాత్రలో యశోదకి వసుడైనటువంటి గోపికలకి వసుడైనటువంటి దామోదరుని ప్రార్థించి భగవద్ అనుభవానికి విఘ్నాలు కలగకుండా చేయమని నామస్మరణ చేసుకుంటూ బయలుదేరతారు. బయలుదేరి ఇప్పటి నుంచి కూడా వీళ్ళు పది మంది గోపికల్ని లేపుతారనమాట వరుసగా. అంటే మనకి ఇప్పుడు ఒక అనుమానం వస్తుంది, వజ్ర నందవ్రజంలో అనేక మంది గోపికలు ఉన్నారు కదా, ఈ పది మందినే లేపడం ఏమిటి ప్రత్యేకం పేరు పెట్టి అంటే వీళ్ళు ఆళ్వార్లు అనమాట. విష్ణుఆలయాల్లో ఈ పది మంది ఆళ్వార్లని కూడా ప్రతిష్ఠిస్తారు. అంచేత వీళ్ళు దివ్యజ్ఞాన సంపన్నులు, భగవద్ ఉపాసకులు. వీళ్ళ కటాక్షం పడితే మన మనకు కూడా భగవద్ ఉపాసన కలుగుతుందన్నమాట. మన విష్ణాలయాల్లోకి వెళ్ళినప్పుడు ముందర ఇంకా ప్రదక్షిణ చేసిన తర్వాత ఆళ్వార్ని ప్రదక్షిణ ప్రదక్షిణ చేసి ఆళ్వారుల్ని సేవి ఆళ్వారిని సేవించుకోవాలి. తర్వాత ధ్వజస్తంభాన్ని సేవించుకోవాలి. తర్వాత అమ్మవారిని భగవంతుడిని సేవించుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా ఒక్కొక్క గోపిక వెళ్ళడం, ఏ గోపిక ఆ గోపిక సమాగంగా వెళ్ళొచ్చుగా, అందరూ కలిసి వెళ్ళడం ఏమిటని మళ్ళీ మనకి సందేహం వస్తుంది. అంటే ఇప్పుడు ఒక పెద్ద ప్రవాహం ఉందనుకోండి, ప్రవాహంలోకి నలుగురు ఒక్కళ్ళు వెళ్తే మునిగిపోతామని భయం వేస్తుంది. నలుగురు కలిపి వెళితే ప్రవాహం లో మనం ఒకరొకరు చేతులు పట్టుకుని ఆనందంగా మునగచ్చు. అలాగే భగవద్ అనుభవం కూడా సముద్రం లాంటిదే, ప్రవాహం లాంటిదే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తే దానికి విలువే ఉంటుంది. మనకి ఇప్పుడు తిరుప్పావై జరుగుతోంది ఇక్కడ, మనం ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు వస్తే దానికి ఆనందం ఉండదు, భగవత్ కటాక్షం ఉండదు. ఇందరు కలిసి మనం చేస్తేనే అది ఉంటుందన్నమాట. అంచేత తీయని పదార్థాన్ని ఏకస్వాదు నభుంజీత అంటారు. మన దగ్గర తీయని పదార్థం ఉంటే చుట్టూ ఉన్న నలుగురికి పెట్టి మనం తినాలన్నమాట. అలాగే ఈ రోజు వీళ్ళందరూ చేత గోపికలందరినీ కలుపుకుని వెళదామని గోదా గోపిక ఉద్దేశం అనమాట. అంచేత ఈవిడ మొదటి ఇవాళ మొదటి గోపికని లేపుతోందనమాట. ఈ గోపిక భగవద్ అనుభవానికి కొత్త, అంచేత భగవద్ వైభవం తెలియకుండా లోపల ఇంతటితో పంచుకోవాలని తెలియక లోపలే పడుకుని ఉంటుందన్నమాట. బాల్యం అనమాట, భగవద్ అనుభవానికి బాల్యంలో ఉంది ఇంకాను. అంచేత అటువంటి గోపికలు లేపుతున్నారనమాట. అటువంటి గోపికలు లేపేది ఏమంటారు? పుళ్ళం శిలంబింకాళ్ళు, పక్షులు అరుస్తున్నాయమ్మా నీకు ఇంకా తెల్లవారని తెలియలేదా, లేచిరా యువతలకి అంటున్నారు. అంటే ఆవిడంటుంది, ఈ గోపికలకి ఎప్పుడు కూడా రాత్రి అనేది ఉండదు, వాళ్ళకి కృష్ణ సంకేతాల కోసం ఎప్పుడూ మెలకుగానే ఉంటారు. అలాగే వాళ్ళతో కూడా పక్షులు కూడా మెలుకునే ఉంది, కలకల ధ్వనులు చేస్తూ ఉంటారు. ఆ పక్షులు కూడా కలగ చేస్తాయి. అంతేత తెల్లారడానికి గుర్తు కాదంటే, అయితే ఇంకో గుర్తు చెప్తాను వినండి అంటుంది ఈవిడ. ఈవిడ పొళ్ళరే గోదాదేవి, పొళ్ళరేలిన్ కోయిలల్ వెళ్ళేవిల్ సెంగన్ పేరరవం కెట్లేయో. గరుడరాజైనటువంటి గ- గరుడు వాహనమైనటువంటి విష్ణువు యొక్క దేవాలయంలో పెద్ద శంఖం ఊదుతున్నారు, ఆ శంఖధ్వని కూడా నీకు వినిపించలేదా అంటే ఆవిడంటుంది, ఆ శంఖధ్వని భగవంతుని సేవకు చేస్తున్నారు అంటే అది కూడా తెల్లారడానికి ఏం గుర్తు కాదు అంటుంది. అని మళ్ళీ అంటుంది, మీరందరూ ఇలా లేచి వచ్చేసి నన్ను లేపేస్తున్నారు, మిమ్మల్ని ఎవరు లేపారు, ఎలా వచ్చారు అని అడుగుతున్నాడు. అడిగితే వీళ్ళంటారు, పేములే నంజుండు పిల్ల ఎలిందిరే, పిల్ల లేచిరా, పేములే రంజుండు కళ్ళచ్చగడం కలిగే కాలొచ్చి. పేములే రంజుండు అంటే పోతన స్తన పోతన స్తనాలకి విషం తాగితే ఆ విషం ఆ విషాన్ని పీల్చేసి ఆవిడని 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 ప- పరంపదానికి పంపించాడు. అలాగే కళ్ళచ్చగడం కళకే కాలొచ్చి ఎక్కే, కృత్రిమైనటువంటి శకటాన్ని ఏనుడిలా కాలుతో తన్ని ఆ కా- ఆ శకట ఆ రాక్షసుని చంపేశాడు. తర్వాత ఉళ్ళత్తరవై కిళ్ళేరు మరింత విత్తనే ఉళ్ళత్తుకొండు ఆ పాల సముద్రంలో శేషశాయిపై యోగ నిద్రలో ఉన్నటువంటి జగత్కారణభూతుడైనటువంటి ఆ- ఆ భగవంతుడి యొక్క దివ్యత్వాన్ని మనస్సులో పెట్టుకుని మునివరవలం గోవికలం మునులు యోగులు కూడా మెల్లెలందు అరియంత పేరరవం హరి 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 అని ప్రార్థన చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ ఆ ప్రార్థన మా అంతా కూడా మా చెవుల్లో పడిపోయింది. మా చెవుల్లో పడిపోయి అయ్యో తెల్లవారిపోతుంది, మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళాలనే ఆతృతతో అందరం కూడా నీ దగ్గరికి వచ్చేసాము, అంచేత లేచి రావమ్మా అని ఈ ఈ ఈ అమ్మాయిని ఈ రోజు వీళ్ళు లేపుతున్నారు అనమాట. అంటే ఇక్కడ కృష్ణుడు ప- పోతన స్తనాన్ని తాగినా కూడా ఆవిడకి పరమపదాన్ని ఇచ్చాడు. అంటే తల్లి అనే భావంతో పాలు తాగాడు కదా, అంచేత ఆవిడకి పరమపదాన్ని ప్రసాదించాడు. అలాగే కృష్ణుడు ఏ విధంగా ఆ శకటాన్ని కారుతో తన్నాడో ఆ ఆ శ- ఆ కారు మనకే కూడా శ్రీపాదం అన్నమాట. ఆ పాదాన్ని మనం కనుక పట్టుకుంటే ఈ సంసారంలో ఉన్నటువంటి పాపాలన్నీ తొలగించుకుంటాము అని చెప్పి దాని అంతరార్థం అన్నమాట. ఎవరైతే ఈ ప- ఆ లోపల ఉన్న గోపికి కృష్ణుడు అంటే చాలా ఇష్టం. ఈ విధంగా కృష్ణుడు కష్టాలు వస్తున్నాయని చెప్తే ఆవిడ లేచి బయటకు వస్తుంది కదా అని వీళ్ళు ఆ విధంగా కృష్ణుడిని పొగిడి ఆవిడ లేచి రమ్మని కోరుకుంటున్నారు.
పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం
తారార్ధం సంస్కృతి సిద్ధమధ్యాపయంతే స్వచేష్టాయాం రజనికలితం యా పరాకృత్య భూతే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.